Hi friends, welcome to Cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి రాగిపిండి పెసరపప్పు కాంబినేషన్లో హెల్తీగా khichdi recipe అయితే షేర్ చేయబోతున్నానండి. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. రెగ్యులర్గా దోశ ఇడ్లీ కన్నా అప్పుడప్పుడు ఈ విధంగా హెల్తీగా khichdi అయితే చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా హ్యాపీగా తినేయచ్చు, బాగా ఇష్టపడతారండి. ఫ్రెండ్స్, హెల్తీ khichdi తయారు చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. ఇందులోకి అరకప్పు నేను పెసరపప్పుని కడిగి తీసుకుంటున్నాను. మీరు ఈ రెసిపీ కోసం ఏదైనా కప్పు కానీ గ్లాస్ కానీ తీసుకొని కొలిచి తీసుకోండి. ఇలా అరకప్పు పెసరపప్పుని బాగా కడిగి కుక్కర్లోకి వేసుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న పెసరపప్పులోకి ఒక 2 చిన్న క్యారెట్లు, 2 చిన్న బంగాళదుంపలు, ఒక టొమాటో, ఒక ఆనియను, ఒక 4 పచ్చిమిరపకాయలు అన్నీ సన్నగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. క్యారెట్ బంగాళదుంపలకి పైన పీల్ తీసేసుకొని కట్ చేసుకొని వేసుకోండి. వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి 1 ఇంచు అల్లము, ఒక 5-6 వెల్లుల్లిని కచ్చాపచ్చ దంచుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పెసరపప్పు ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతోనే ఒక 5 నుంచి 6 కప్పుల దాకా నీళ్ళైతే పోసుకోవాలి. నేను ముందే నీళ్ళన్నీ కొలిచి పెట్టుకున్నాను కాబట్టి ఒకటేసారి నీళ్ళన్నీ పోసేసుకున్నాను. ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో ఒక 2 విజిల్స్ వచ్చేదాకా బాగా ఉడికించుకోవాలి. ఇలా 2 విజిల్స్ వచ్చాక మూత తీసి చూపిస్తున్నాను చూడండి. పెసరపప్పు కూరగాయలన్నీ బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని వేడి మీదనే ఇది కొద్దిగా మెత్తగా అయ్యేంతవరకు గెరిటతో ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోండి. ఇలా మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి తగ్గట్లు కల్లుప్పుని వేసుకోవాలి. తర్వాత పెసరపప్పు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే ముక్కాలు కప్పు వరకు రాగిపిండిని తీసుకుంటున్నాను. ఈ రాగిపిండిలోకి కొద్దిగా నీళ్ళను కలుపుకొని ఉండలేం లేకుండా బాగా కలుపుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా రాగిపిండిలో నీళ్లు పోసుకొని కలుపుకొని వేసుకోవడం వల్ల పిండి ఉండలు కట్టుకోకుండా అంత బాగా కలిసిపోతుందండి. ఇలా రాగిపిండి వేసుకున్న తర్వాత మంట సిమ్లోనే పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. రాగిపిండి వేసుకున్న తర్వాత ఈ khichdi అంతా గట్టిగా ఉంటే కొద్దిగా వేడి నీళ్ళు పోసుకోండి. khichdi ఎప్పటికైనా జారుడుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా రాగిపిండి అంతా బాగా కలిసేటట్లు కలుపుకున్నాక సిమ్లో పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. 10 నిమిషాల వరకు khichdi అంతా ఈ విధంగా బాగా ఉడికించుకున్నాం కాబట్టి khichdi చూసారు కదా, కొద్దిగా తిక్కుగా అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ కిచిడీకి పోపు అయితే తయారు చేసుకుందాము. పోపు తయారు చేయడం కోసం ఒక చిన్న కడాయిలో ఒక 4 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేస్తున్నాను. ఒకవేళ నెయ్యి లేకపోతే నూనె అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, అలాగే కొన్ని జీడిపప్పులు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్ది కరివేపాకు కూడా వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పోపుని ముందుగా తయారు చేసి పెట్టుకున్న కిచిడీలోకి వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, హెల్తీగా టేస్టీగా khichdi అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. రాగిపిండి పెసరపప్పు కాంబినేషన్లో ఈ khichdi అయితే సూపర్గా ఉంటుంది. ఎప్పుడు తినే దోశ ఇడ్లీ కన్నా ఇలా khichdi చేసుకొని తినండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మరి ఈ హెల్తీ khichdi recipe ని మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.